మనం కూడా చూద్దాం. అరుతున్నాయి అయితే అదిగో.
అరిచింది చూసావా?
అవునవునవును, చూద్దాం చూద్దాం అండి. బెంగాల్ టైగర్ పెద్ద పులండి, చూడండి ఇప్పుడే బయటకు వచ్చింది. అబ్బా ఏముంది అసలు. ఇక్కడ చూడండి రెండు ఎలుగుబంటి ఫోటోలకి వీడియోలకి పోజులు ఎత్తుంది అందరికి. ఎంత పెద్దదండి, చాలా పెద్దది. ఒక 6 అడుగులైనా ఉంటుందేమో, మనకి ఇలా చిన్నది కనిపించవచ్చు కానీ. ఇండియన్ కోబ్రా ఎక్కడరా, ఎక్కడా
ఇగో కింద అదిగో కదులుతుంది చూడు.
ఎక్కడమ్ములు?
ఇదిగో కింద కింద అదిగో కదులుతుంది కింద.
ఓరి నీ గుంట నక్క భలే దాకున్నావే లోపల. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను మీ హరి. వైజాగ్ వచ్చిన తర్వాత ఈ రోజు అయితే మా ఫ్యామిలీ మేము అందరం కలిపి జూకి అయితే వచ్చేసామన్నమాట. పావని అయితే వెనకాల టికెట్లు తీసుకుంటుంది. ఈవేళ వ్లాగ్ అయితే చాలా చాలా ఫన్నీగా చాలా చాలా బాగుండబోతుంది అని నేనైతే అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేసి వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా? జూ ఎంట్రీ అయితే ఇదే అనమాట. ఆపోజిట్లో బీచ్ ఉంది, మనమేమో ఇలా వచ్చేసాం. ఇక్కడ చూడండి, I love vizag zoo, బాగుంది కదా. పావని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకోండి ఇక్కడ వెయిట్ చేస్తుంది. టికెట్ తీసుకోలేదా? ఎంత?
70.
70 రూపాయలా? ఎంత పడింది మొత్తం?
490.
ఒక్కో టికెట్ 70 రూపాయలు అంటండి. 490 రూపీస్ ఏడుగురికా. వెళ్ళిపోదామా మరి లోపలికి? ఇక్కడేనా టికెట్? వెళ్ళిపోవడమేనమ్మా, ఇంకా మ్యాప్ చూసుకుంటా. ఓకే, ఇదిగోండి టికెట్ కూడా చింపేశారు. ఇంకైతే మనం లోపలికి వెళ్ళిపోయి చూసేయడమే. ఇక్కడ చూడండి మనకి జూ మ్యాప్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మనం ఎటు వెళ్ళాలి, ఎటు నుంచి రావాలి అన్నీ కూడా. మనం అయితే నడిచి వెళ్తున్నామండి. నడిచి కాకుండా అయితే మనకి అక్కడ బ్యాటరీ కార్ ఉంది చూడండి వెనకాల, ఆ బ్యాటరీ కార్ ఎక్కి కూడా మనం అయితే వెళ్ళొచ్చు. అది కూడా మనిషికి 70 రూపాయలు అంట. స్టార్టింగ్ చూడండి, వే టు రెప్టైల్ సెక్షన్ అంటే క్రోకోడైల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. మన వాళ్ళు వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళిపోదాం వెనకాల. ఇక్కడ చూడండి మొత్తం క్రొకోడైల్ దగ్గరికి వెళ్ళే దారంతా కూడా ఎండిపోయింది మొత్తం. ఇదంతా మరి లోపల అంటే ఎలా పడితే అలా ఉందన్నమాట. ఇదంతా కూడా ఏదో వాటర్ ఉండే వేలాగా ఉంది ఇదైతే చూస్తాక. మరి ఇంతకుముందు ఏమన్నా వాటర్ ఉండేదో లేదో అయితే నాకైతే ఐడియా లేదు. ఇంకైతే మనం అంగండి అదే అనుకుంటా ప్లేసు. మనకి కంచెలే గట్ట ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళిపోదాం ఇంకా చూస్తాకి. ఉన్నాయి బ్రదర్ ఏమన్నా? ఓకే ఓకే, ఇదిగోండి ఇప్పుడే పైకి వచ్చింది. బో చాలా పెద్దగానే ఉంది. కదులుతుంది కదులుతుంది.
చాలా పెద్దది ఉంది, మామూలుగా లేదు.
కదలలేకుండా ఉంది.
అదే బాగా బలిసిపోయింది అన్న. అది చూడండి అక్కడ మొసలు చూసారు కదా, అది అసలైతే కదలలేకపోతుంది అనమాట. బాగా బలిసిపోయినట్టు ఉంది అది లోపల, మామూలుగా కాదు, అంటే మనలాగే బలిసిపోయింది అన్నమాట, నాలాగా తిని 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 అదే అనమాట సంగతి. అక్కడైతే ఉంది, ఇంకా లోపలికి కూడా చాలా వే ఉందండి. మనం చూస్తాం కదా మన వాళ్ళు వెళ్తున్నారు. ఈ వే లోపల మరి ఇంకేముందో వైజాగ్ భాషలో చెప్పాలంటే ఇంక ఏటుందో లోపల చూడాలన్నమాట. అది ఎక్కడ ఎక్కడ
చెట్టు దగ్గర ఎలా పడుకోని ఉందో చూడు.
ఊరిని ఇక్కడే ఉందండి, చచ్చిపోలేదే, అలాగనే ఉంటుంది రో. అయిగోండి అక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ చూస్తా ఉంటేనే ఒళ్ళు జలతరెత్తున్నాయి. అరే అవి చచ్చిపోవడం కాదురా, ఎలా ఉందో అంతే. లేదు లేదు, కదిలితే ఇంకేముండదు, ఇంకా అలా యాడ్ చేస్తే అంతే. ఇంకా అక్కడ ఉన్న అన్నీ కూడా అంతే పరిస్థితి. ఆ పైన అన్నీ కూడా అయినా అలా ఊరికే అడవడి చేస్తాయి. అది గది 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 గదిగో కదిలిని చూడు, అలా సడన్గా కదులుతుంది అన్నమాట. ఇల్లా పక్కన పడుకుని చూసావా చింటూ? ఇల్లా పక్కన పడుకుంది ఒకటి.
ఏంటి చచ్చిపోయిందా?
లేదు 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 తల్లి, చచ్చిపోతే ఉంచుతారేంటి. చింటుగాడు చూడండి మెల్లగా వెళ్తున్నాడు. ఎరా బాగుందా బ్రిడ్జ్? బాగుందా? చూడండి మనం మొసళ్ళు చూసుకొని ఇలా ఎదరికొచ్చిన తర్వాత స్ట్రైట్ ఒకటే రోడ్డు, అదే ఇంకా ఒకటే వే అనమాట. ఇదంతా చాలా తక్కువ మంది ఉన్నారు. ఇలా స్ట్రైట్ వచ్చేసిన తర్వాత ఇలాంటి అందమైన ప్లేస్ అయితే కనిపించింది అనమాట. తీస్తాను. అలాగే మనకి ఇక్కడ ఇందు నుంచి ఇలా లైట్గా వాటర్ వెళ్తే ఇంకా బాగుంటుంది. ఎరా ఆ కొద్ది నీళ్ళు అవి మామూలు నీళ్ళే.
అటు సైడ్ ఉన్నాయి కొద్దిగా నీళ్ళు.
మనం నెక్స్ట్ వచ్చిన ప్లేస్ అయితే ఇదేనండి. చూడండి, సాఫ్ట్ షెల్లర్ టర్టిల్ అంట, అదే తాబేలండి. ఈ జాతి అయితే ఇక్కడ ఉంటాయంట. మనకి అక్కడ చూడొచ్చు, చివరిగా ఒక్కడో ఒకటి కనబడుతుంది. ఇదిగోండి ఇదనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి రెప్టైల్ హౌస్ అంట, ఇది ఉంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఏమేమి ఉంటాయో ఏంటనేది.
అక్కడైతే పెద్ద
ఉన్నాయమ్మో ఏమన్నా
ఇవే ఊసర అంటారు పెద్దవి.
ఇగో ఇక్కడ అక్కడ లేవు.
దీని లోపలికి ఉన్నాయి.
ఇక్కడ? ఎక్కడే లేవే.
ఉంది దాని లోపల ఒకటి ఉంది.
ఇదిగో హరి, అదిగో అక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ చాలా ఉన్నాయి.
ఊరియమ్మ
అది చూడు, అది ఎలా ఉంది.
ఇదిగో
ఇలా ఇలా అంటుంది
రే రే
హరి, హరి ఇది చూడు ఎలా చూస్తుందో.
చూడు అది. అమ్మ చూడు ఒకసారి ఇలా ఇలా అంటుంది చూడు.
అంతుందేంటి అది?
ఇది చూడు గ్రీన్ కలర్ లో ఎలా ఉందో.
అది పిలుస్తుంది.
పిలుస్తుంది, ఏం తేలేదు మేము.
హాయ్.
నెక్స్ట్ ఏది ఇంకొకటి?
అటు సైడ్ 3 ఉన్నాయి చూడు.
ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడైతే 3 and 4 ఉన్నాయి మొత్తం.
ఆహాహా, ఇదొకటి.
ఉంది మా లోపలికి అదిగో సైడ్ ఉంది.
బో భలే ఉందిలే. రే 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 రే.
అది షూట్ చేయలే, ఇలా ఇలా ఉంది అసలు.
ఇంకా ఇదిగోండి ఇక్కడ ఒకటి, రెండు, ఇక్కడ మూడు ఉన్నాయి.
నాలుగు.
మొత్తం నాలుగు నాలుగు ఉన్నాయి.
ఇంకేమున్నాయి? ఏంటది?
అదిగో బావ పెద్దది.
ఏది?
అదిగో బావ దాని మీద మొత్తం
మణి ఎంకమ్మ అంత ఉందేంటి? ఏంటి ఇగునా అంట. ఓరే నాయనో, చూడండి ఒకసారి ఎంత ఉందో. మీకు వీడియోలో చిన్నగా కనిపించవచ్చు కానీ చాలా పెద్దది అనమాట ఇది. చిన్న సైజు ముసలంత ఉంది ఇది.
ఒక్కతల ఎంత అయితే ఉందో అంత ఉందో.
ఇది చూడండి. కానీ ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందండి. మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చాం చూడండి, పాముల దగ్గరికి వచ్చాం. స్నేక్స్, ఇంకా రకరకాల స్నేక్స్ని అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. కొండ చిలువలు, తాచిపాములు, ఇంకా రకరకాలుగా చూద్దాం. అమ్మో, ఇండియన్ కాబ్రా ప్లేస్కి వచ్చామండి. ఇండియన్ కాబ్రా ఎక్కడరా? ఎక్కడా?
ఇదిగో కింద, అదిగో కదులుతుంది చూడు.
ఎక్కడమ్ములు?
ఇదిగో కింద కింద, అదిగో కదులుతుంది కింద.
ఏం నాకేం కనబడతలే.
ఇదిగో హరి, నా ఏలు స్ట్రైట్ కింద చూడు.
చెట్టు మధ్యలో బావా, ఇక్కడ గ్రీన్ కలర్ది.
కింద Green colour.
Green కలరా?
అదిగో ఆ మొద్దు పక్కనే చూడు కింద.
బావా ఇదిగో బావా
అదిగో వాడు చూపిస్తున్నాడు చూడు హరి.
కింద కింద.
బావా
Okay
Hari అదిగో
ఇదిగో.
okay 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 okay.
వీడియోలో
Right రా, రైట్ రా.
వీళ్ళు ఎవరు కనపడలేదు, నేను చూసా.
అబ్బా అబ్బా అబ్బా, చూడండి ఇండియన్ కాబ్రా. చాలా జాగ్రత్తగా ఉండాలి వీటితో. ఇక్కడ ఇంకో భారీ పాము ఏదో కనిపించినట్టుంది మన వాళ్ళకి, చూద్దాం. ఏంటిది?
పాములు
కామన్ ర్యాట్ స్నేక్ అంట.
అదిగో ఆ బండ మీద పడుకొని ఉంది చూడు.
ఏది?
ఆ బండ మీద పడుకొని ఉంది.
అమ్మని, అవునవును, అద్దిగా ఉండి కనిపించిందా?
ఇదిగో కింద ఉంది, ఇదిగో అటు సైడ్ కింద ఉంది. బండ మీద పడుకొని ఉంది.
ఓరిని,
ఇట్రా మా హరి, ఇది బాగా
ఒళ్ళు జలతరిచ్చేస్తుంది నాకైతే ఈ చూస్తా ఉంటే. అది చిన్నపిల్లలా ఉంది అది.
ఇదిగో సైడ్ అవుతుంది.
ఇదిగోండి అది అటు నుంచి తీసాం కదా, ఇక్కడి నుంచి చూడండి క్లారిటీ కనబడుతుంది. హ్యాపీగా రిలాక్స్ అవుతుంది అనమాట దాని మీద. నెక్స్ట్ వచ్చి ఇండియన్ రాక్ పైథాన్, కొండ చిలువ అనుకుంటా తెలుగులో నాకు తెలిసి అయితే. ఇండియన్ రాక్ పైథాన్ ఇది ఎక్కడ ఉందో కనబడతలేదు, చెట్ల మీద ఉందంటున్నారు. చూద్దాం ఒకసారి ఎదరికెళ్ళి. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇంత లావుగా ఉంది చూసారా, మచ్చల మచ్చల కింద చెట్టు కొమ్మకు చుట్టుకొని ఉంది. ఇండియన్ రాక్ పైథాన్ అంట.
బాగా కొంచెం అమ్మ అన్ని ఎక్కువైపోతుంది.
అబ్బబ్బబ్బా, ఇక్కడ చూడండి నక్షత్రం తాబేలంట. మొత్తం మట్టి పెట్టేసింది, లేదంటే మంచి కలర్ ఉంటుంది అదైతే.
ఎన్ని ఉన్నాయో చూడు లోపల.
నీట్. లోపల అన్నీ అయ్యే గుంపులు గుంపులుగా రాళ్ళల్లో ఉన్నాయి కదా చెట్టు కింద, అన్ని నీళ్ళగా అన్నీ అవే ఉన్నాయి. ఏ చెట్టు పై చాలా చెట్ల కింద ఇదిగోండి అన్ని చెట్ల కింద ఉన్నాయి. ఈ చెట్టు కింద అయితే చాలా గుంపు ఉంది. బాబోయ్, ఏదో రకంగా మొత్తాన్ని నడిచేద్దాం అనుకున్నామండి, ఇంకా మన వల్ల అయితే అవ్వట్లేదు. ఇంక అందుకే మళ్ళీ మన వాళ్ళందరినీ అక్కడే ఉంచేసి మళ్ళీ మన స్టార్టింగ్కి వెళ్ళి బ్యాటరీ కారు అయితే బుక్ చేసుకొని వస్తాను. ఎందుకంటే చెమటలు మొత్తం తడిసిపోయాం అనమాట.
అయ్య బాబాయ్, ఇంకైతే బ్యాటరీ కార్లో మనల్ని ఇంకా ఒక 1 అవర్లో చూపించేస్తారనమాట మొత్తం. అంటే ఉన్న అన్నిటి చోట ఆపుతారు, మనం వెళ్ళి చూసుకొని వచ్చేయడమే. స్టార్టింగ్ వెళ్తున్నా, ముసళ్ళ దగ్గర ఉన్నారు వాళ్ళు. ముసలు అంటే స్టార్టింగ్ ఉంటాయిలేండి, బట్ లాంగ్ అలా నడిచాం. ఒక దగ్గర దగ్గర ఒక అరగంట పైన నడిచాం. అన్నీ చూసుకొని అక్కడ వాళ్ళని దింపేసా, అక్కడ వాళ్ళని వదిలేసి ఇంకెళ్తున్నాం. బ్యాటరీ బండి దగ్గరికి అయితే వచ్చి డబ్బులు అయితే ఇచ్చామండి. వాడైతే ఒక 1 అవర్ అయితే వెయిట్ చేయమన్నాడు. ఇంకా శుభ్రంగా ఇక్కడ బెంచీలు ఉంటే వాటి మీద కూర్చున్నాం. ఎరా చింటూ, ఇదిగోండి సరదాగా ఇక్కడే ఎంట్రన్స్లోనే, ఆ గేట్ ఆపోజిట్లోనే ఆ గేటు ఇక్కడ బాగున్నాయి.
సాగర్ గేట్ అంటది. సాగర్ గేట్ అది.
సాగర్ గేట్ నేను అదే చెప్పానుగా, రిలాక్స్గా హాయిగా ఉందండి ఇక్కడ మాత్రం చెట్ల కింద. అది ఇంకా 1 అవర్ వెయిట్ చేసి ఇంకా బ్యాటరీ కార్ వచ్చిన తర్వాత
మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు మన మెయిన్ ఎంట్రన్స్ దింపించాం.
మెయిన్ ఎంట్రన్స్ వెళ్ళినాం, అది వేరు.
అక్కడ చింపాంజీ కోతులు.
నీకు చెప్పాను కదా 2-3 గేట్లు ఉంటాయని చెప్పేసి.
ఇది నువ్వు అడిగింది ఈ గేటేగా, సాగర్ గేట్.
ఈ గేటే లాస్ట్ టైం వచ్చినప్పుడు మన కార్ వేసుకుని వెళ్ళాం. అప్పుడు డైరెక్ట్గా లోపలికి వేసుకెళ్ళిపోయాం కదా. ఇప్పుడు బ్యాటరీ కార్లో వెళ్తున్నాం అంతే అండి. మనకైతే మన వెహికల్ వచ్చేసిందండి, చూస్తున్నారు కదా. మొత్తం సౌండ్ కూడా లేదే, మొత్తం బ్యాటరీతోనే కదా. ఇదిగోండి ఇక్కడంతా చూడండి. ఇంకైతే మెయిన్ స్పాట్స్కి వెళ్ళిపోతామంట. అక్కడ 1 అవర్ రైడ్ అయితే ఉంటుందంట. మనకి ఫ్యామిలీ ప్రైస్ వచ్చేసి 700 పడిందండి మొత్తం. ఓన్లీ ఒక వెహికల్లోనే మనల్ని అయితే తిప్పుతారు. ఈ పక్కది ఏంటిది మనం ఇందాక చూసి వచ్చిందేగా.
సార్ ఇదా, ఇది మామూలు రిజర్వేర్ వాటర్ వచ్చేస్తారు మనకి.
ఆహాహా
అది ఏంటంటే ఇప్పుడు కంబాలకొండలోని బోటింగ్ పెట్టారు, అటు నుంచి ఇటు పక్క రావాలి వాటర్.
ఆహా ఓకే.
ఇప్పుడు ఏం చేశారంటే అక్కడ ఆఫ్ చేస్తారు, ఎండిపోయింది మనకి.
అందుకేనా ఎండిపోయినట్టుంది.
లేకపోతే ఇటు నుంచి ఇలాగ ఇది కంటిన్యూ అవుతుంది, బీచ్కి వెళ్తుంది.
ఆహా బాగుండేది సూపర్గా.
ఇప్పుడు ఆగిపోయింది. ఇంకా పెట్టలేదు.
ఇవి మామూలు ప్యారెట్స్ పెకాక్స్ అవి అప్పుడు మనం చూసాం కదా చింటూ, వైట్ ఇవన్నీ ఉంటాయి అవి అనుకుంటా.
అదిగో ప్యారెట్స్ కనిపిస్తాయి.
అదేలే పెద్ద వేరే చోట ఉంటాయి అనుకుంటా.
బ్లాక్ బాక్స్ సీజన్ అంటారు కదా,
ఓకే ఓకే. ఇక్కడ చూడండి మనకి బ్లాక్ బక్స్ అంట. అదిగోండి ఎన్ని ఉన్నాయి చూడండి, సూపర్, చాలా ఉన్నాయి. అన్నీ బ్లాక్ బక్స్ కాదు, ఆ మధ్యలో ఉన్న చూడండి ఏదో బాత్రూమ్కి వెళ్తున్నట్టుంది, అది బ్లాక్ బగ్ అదనమాట. దానికి ఇప్పుడే రావాలా మనం వీడియో తీస్తున్నప్పుడు. ఎక్కండి ఎక్కండి. అది
ఇగో బ్లాక్ ఆ
చూడండి ఇక్కడంతా మనకి ఏంటంటే ఈ సాంబార్ డీర్లు, మామూలు జింకలు, ఇంకా ఇలా రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. ఈ ప్లేస్ అంతా మనల్ని మామూలుగా ఈ బ్యాటరీ కార్లు తీసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. ఇవేంటో ఇక్కడ చూడండి, కొండ మేకలని అంటారంట అవంటి.
అవి చిన్నగా ఉన్నాయి చూడు.
అదిగోండి ఈ ప్లేస్ అంతా అవే జింకలు, సాంబార్ డీర్లు, ఇంకా రకరకాల జాతులు ఉంటాయి ఈ ఏరియా ప్లేస్ అంతా. ఇప్పుడు మా పావనికి ఇష్టమైన ప్లేస్కి వచ్చామండి. ఎక్కడికి వచ్చాను రా?
నెమలి నెమలి
నెమళ్ళు చూడడానికి. పావనికి చాలా ఇష్టం అనమాట. మనం కూడా చూద్దాం. అరుతున్నాయి అయితే అదిగో.
అరిచింది చూసావా?
అవునవునవును, చూద్దాం చూద్దాం అండి.
ఆ రెండు మాట్లాడుకుంటున్నాయి అటు ఇటు.
లవర్స్ వాళ్ళిద్దరు. ఇదిగోండి కనబడుతుందా? ఏయ్
నిప్పుకోడి
ఏయ్ వెళ్దాం వెళ్దాం అటే వెళ్దాం. ఏయ్ అరే ఏయ్ మళ్ళీ ఏయ్ అరే ఇప్పుడు దాకా ఇది అరిసింది కదరా నెమలి, మళ్ళీ ఏమైంది? ఇక్కడ ఒక నెమలి, ఇక్కడ ఒక నెమలి ఉందండి. రెండు పక్క పక్క బోనుల్లో ఉండి మరి ఏం చేస్తున్నాయో నాకైతే తెలీదు. ఏయ్ అరిసింది అరిసింది. ఇంకా చూద్దాం ఎదరికెళ్ళి. బాబా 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 సూపరు. మీకు కనిపిస్తుందో లేదో చూడండి ఒకసారి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ. అరే రే ఇది కొంచెం బాగుంటే ఇంకా మన క్లారిటీ కనిపించేదిరా.
అవును, ట్రాన్స్పరెంట్ అంటే భలే ఉండేది.
అవునవును.
చాలా పెద్దది అసలు, రూమ్ అంతా సరిపోయింది.
ఓరిని
అయ్యో ఎంత క్యూట్, అందుకే అరిచినట్టుంది ఇందాక.
అదేమో కానీ ఇది పెంచి చెప్తే ఇంకా బాగుంటుంది. ఇలా ఉన్నా బాగుండేది అది కదా కనిపించేది.
కనిపించేది.
బా విప్పాలి విప్పాలి, ఇది విప్పితే సూపర్ అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకా మొత్తం అన్నీ కూడా వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
చాలా పెద్ద చూడు,
ఇది కనబట్టలాగా దానిలాగానే.
బాగుంది.
అబ్బా కనబట్టలే దీంట్లో కూడా. మళ్ళీ మనం దిగింది కాకుండా పికప్ స్పాట్కి అయితే వచ్చేసామండి. ఆ చివర ఎక్కాము, అదిగో పైన వెళ్తున్నారు చూసారా. మళ్ళీ చుట్టూ తిరుక్కుంటే ఇక్కడికైతే వచ్చేసాం. ఏది మంది?
వన్ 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 అదే.
ఇదిగో మంది ఎదురుగా ఉందిగా అది, ఇదిగో ఇదిగో మన వాళ్ళు ఆల్రెడీ ఎక్కేసారు రెడీగా. ఇదిగోండి జిరాఫీ స్పాట్కి అయితే వచ్చేసాం. జిరాఫీలు అదిగోండి జిరాఫీలు.
ఏ లాస్ట్ టైం ఒకటే ఉంది, ఇప్పుడు రెండు ఉన్నాయి.
అవునవును, కాకపోతే ఈ చిన్నపిల్లల్లో ఉన్నాయి.
కొద్దిగా వెనక్కి ఉన్నాయి బాగా. చూడు ఫుడ్ ఎలాగ భవానీ.
చూడండి ఎప్పుడు మ్యాక్సిమం టీవీల్లోని అక్కడెక్కడ చూడడం, ఒరిజినల్గా ఇలాంటి జూకి వచ్చినప్పుడు కుదురుద్ది. ఓకే బాగుంది అమ్తల్లి, బాగుందమ్మా. జీబ్రా అన్నది జీబ్రా ప్లేస్ అండి.
జీబ్రా జీబ్రా
జీబ్రా ఇదంతా జీబ్రా స్పాట్. జీబ్రా స్పాట్కి వెళ్ళమా?
అదే ఇంకా ఇక్కడ నుంచే ఇంకా దగ్గరగా చూడడానికి లేదు, కొంచెం లాంగ్ డిస్టెన్స్ సైట్ సీయింగ్ అంతా ఇదంతా.
అవునా, సరే సరే. ఇదిగో ఇదిగో అడవి కాకి, అడవి కాకి.
అడవి కాక
అబ్బా కొద్దిగా కారు మీద వెళ్తుంటే కొద్దిగా గాలి తగిలి కొద్దిగా చల్లగా ఉందన్నమాట. అది ఎక్కడికి వచ్చాం?
అడవిలోకి వచ్చాం.
మన వైజాగ్కి జూకి డ్రాబ్యాక్ ఏదైనా ఉందంటే ఒకటి సఫారీ లేదంతే. హైదరాబాదు తిరుపతి లాగా, హైదరాబాద్లో కూడా లేనట్టుంది నాకైతే ఐడియా లేదు.
ఇంకా చక్కగా ఫుడ్ తెచ్చుకుంటే హైదరాబాద్.
తిరుపతిలో లాగా లైన్ సఫారీ ఉంటే ఒక రేంజ్లో ఉండేది
అవును.
అది.
ఇదిగో ఇదిగో
ఈములు ఈములు ఇదంతా ఈములే.
ఇంకో
అరే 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 అవును అవును.
చూసి.
అయ్యో ఏ ఎందుకు క్లోజ్ చేశారు ఆస్ట్రిచ్?
అయ్యో కొల్లెటి పక్షులు ఉన్నాయి.
కొల్లేటి పక్షులా?
స్వాన్. ఇదిగో Black swan.
ఏంటండి ఇది? ఓ super super. మనం తెల్ల హంసలు చూస్తుంటాం కదండి, నల్ల హంసలు ఇవి.
ఇదిగో తెల్లంశలు ఇక్కడ ఉన్నాయి.
వావ్, ఇది సూపర్, చాలా పొడుగ్గా ఉన్నాయి చూడండి.
అవును.
బ్లాక్వి భలే ఉన్నాయిలే.
తెల్లవి రెండు ఉన్నాయి జంటలుగా.
చూడండి రైనోసరస్, నీటి ఏనుగు. అన్న కొంచెం ఎదరకు పనిస్తావా? ఓకే ఓకే, బుల్లెట్ ప్రూఫ్ అంటండి అది. చూడండి రైనోసరస్ 510K wait అంట. ఖడ్గమృగం. Okay okay.
Okay అండి.
ఏంటయ్యి
ఇక్కడ ఉన్నాయి ఎలిఫెంట్స్
అన్న? ఎలిఫెంట్స్ దగ్గరికి వెళ్తామన్నా. మరి చూడాలిగా ఏవైనా.
రెండు. అబ్బా జంటగా.
అన్నీ ఎలా ఉన్నా సరే ఏనుగులు బాగుంటాయి చూడటానికి. స్నానం కూడా చేస్తున్నట్టున్నాయి.
స్నానం చేస్తున్నాయి.
అది
అవును, అదిగోండి.
అది మదర్ అండ్ డాక్టరా? తల్లి పిల్ల అంటే ఏనుగులు చూద్దామండి. ఓ
సరస్వతి అంట, మదర్ పేరు లక్ష్మి అంట.
చూద్దాం దండి, పలకరించొద్దాం. అబ్బా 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 అబ్బా, ఏనుగులు చూడండి స్నానం చేస్తున్నాయి ఫ్రెష్గా. అది ఓహో, మంచి స్నానం చేస్తున్నాయి చక్కగా, చల్ల చల్లగా వేడి వేడి గాలికి. ఇది చూడండి ఏషియన్ ఎలిఫెంట్ అంట. మనకి నీట్గా స్నానం చేస్తుంది చూసారా. అబ్బా హాయిగా ఉంటుందిలేండి వాటికి. బా లక్ష్మీ సరస్వతి అంటండి, తల్లి పిల్ల అంట. అబ్బా మనం వచ్చేటప్పటికే దగ్గరికి వచ్చినాయి.
అప్పుడే స్నానం చేసి వదిలినట్టున్నారు.
ఇప్పుడే వదిలేరు. అబ్బా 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 అబ్బా, సరేలే.
అది ఎలా ఎలా
మనకి చక్కగా ఇక్కడ ఫోటో ఫ్రేమ్కి అదే ఫోటోలు దిగడానికి ప్లేస్ కూడా ఉందన్నమాట, సెల్ఫీ పాయింట్. ఇప్పుడు మనం అసలైన స్పాట్కి వచ్చాం. బెంగాల్ టైగరు, టైగరు, పావనియాల ఫ్రెండ్స్, చింపాంజీలు, ఇంకా రకరకాల అన్నీ ఇక్కడే ఉన్నాయంట. సరదాగా నంచింటూ ఫీల్ ఓకే ఓకేనా? మా ఫ్రెండ్స్ అన్న, నీ ఫ్రెండ్స్ కాదులే. ఓకే అది ఇంకైతే చూద్దాం పదండి. మొఖాలు చూడండి ఒక్కసారి. నాదైతే తాటి టంకి చీకేసినట్టు తయారైంది. నా జుట్టుకి ఎక్కువ జుట్టు పెంచేశానండి మధ్యన, అందుకని అలా తయారైంది అన్నమాట. గాలికి ఎగిరిపోయి ఎలా పడితే అలాగా అయిపోతుంది.
ఆడ తిరుగుతా ఉంటారు కింద.
ఇక్కడ స్టార్టింగ్ మనకి అడవి కుక్క చివరెక్కడో పడుకొని ఉందన్నమాట అక్కడ. అదిగోండి. అబ్బాబ్బాబ్బా, నిజంగా అసలు దీన్ని చూద్దాం అనుకున్నాం. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే మంచి మంచి గలీజ్ పనులు చేసినాయి చెట్టు మీద.
గలీజ్ పనులు చేస్తాంది.
చింపాంజీ ప్లేస్ అన్నమాట ఇది. ఫుడ్ తింటాక లోపలికి వెళ్ళి అంట. ఓరి నీ గుంట నక్క భలే దాకున్నావే లోపల.
ఓయ్ హలో హలో
అసలు భలే కూర్చుని చూడండి అది.
Hello madam.
మేడమే అంటావు అది? ఎరా అబ్బా
పులి శశి
ఎదురా. అరే మన ఇంట్లో కాదురా, ఇంట్లో ఒకటి ఉంది అలా ఉంది.
అది అక్కడ అందులో ఒకటి ఉంది.
అందులో ఇంకోటి ఉంది బావా.
ఏది
అదిగో అందులో అందులో.
అందులోనా? చూద్దాం. కాదురా, ఇంట్లో బొమ్మలు ఉన్న జుడుతంటూ అలాగే ఉంది అది. లెపార్డ్ అంటండి ఇది, లెపార్డ్. సరే పడుకుందిరా. సరే అమ్మా పడుకో అమ్మా. ఇంకా బెంగాల్ టైగర్ పెద్ద పులండి, చూడండి ఇప్పుడే బయటకు వచ్చింది. అబ్బా ఏముంది అసలు, బాబ్బా బాబ్బా. అదిగ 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 వస్తుంది వస్తుంది.
ఏనుగులు అలాగే మనం
ఏనుగులు అలాగే. అవును, ఈ చెట్టు కిందకి వెళ్ళిపోయిందిరా. అదిగో అదిగో
ఎంట్రీ చూడా.
బాబా బాబా. నాకైతే దీన్ని ఎంత చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందండి, అంత భలే అనిపిస్తుంది అసలు. ఇందాక మనం చూసింది పెద్ద పులి, ఇదేమో తెల్ల పులి. దగ్గరికి జూమ్ చేస్తాను ఆగండి, పైన కూర్చుంది అది కరెక్ట్గా. అదిగోండి, నడిస్తే ఇంకా బాగుండేది. అది చూడండి అసలు ఎలా ఉందో. అమ్మా అసలు ఎంత పెద్దదండి, చాలా పెద్దది. ఒక 6 అడుగులైనా ఉంటుందేమో మనకి ఇలా చిన్నది కనిపించవచ్చు కానీ. తెల్ల పులి
అది నైట్ మాత్రమే హుషారుగా ఉండిద్దంట.
ఏది ఇదా?
ఆ!
ఏంట్రా ఇందాక పుల్లా ఉంది, ఇప్పుడేమో మేకలా ఉంది. పడుకుందిరా అది,
కళ్ళు మూసుకొని ఉన్నట్టున్నాడు.
అది నైట్ మాత్రమే హుషారుగా ఉండిద్దంట.
పడుకుంది పడుకుంది.
అక్కడ రాత్రి సమయంలో చురుగ్గా ఉండిద్దంట.
ఆహా, అయితే రాత్రి ర్యాంప్ ఆడేద్దామట. అయితే నైట్ సమయంలో చురుగ్గా ఉంటుందంటండి ఇది. అది ఈ తెల్ల పులి స్పెషాలిటీ. ఎలుగుబంటి స్పాట్కి అయితే వచ్చామండి. వస్తుంది వస్తుంది వస్తుంది. ఇదిగోండి ఎలుగుబంటి. బా కరెక్ట్గా మన దగ్గరికి వస్తుంది అది. బా ఎంత ఉందో బాబా బాబా.
ఇంకా అక్క
ఓ ఏంటి మన ఊరికే మన దగ్గరికి వచ్చి వెళ్ళిపోయిందిరా. ఇక్కడ చూడండి రెండు ఎలుగుబంటి ఫోటోలకి వీడియోలకి పోజులు ఎత్తుంది అందరికి. బాబా బాబా బా. ఇంకా అయిపోయినట్టేనా అయితే? సో అదండి, ఇంకైతే రైడ్స్ అయితే అయిపోయినాయి మొత్తం. ఇంకా ఓవరాల్గా మెయిన్ మెయిన్గా అన్నీ చూసేసాం. కొన్ని కొన్ని అయితే మనకి అండర్ మెయింటెనెన్స్లో ఉన్నాయన్నమాట. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా చింటూ?
బాయ్ అండి.
బాయ్.